బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌కు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని, పంచాయతీ ఎన్నికల్లో మొదటి రెండు విడతల్లో ఓడిపోయిందన్నారు. పరువు కాపాడుకోవడానికి ktr ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నారని విమర్శించారు. ఎనభై మూడు స్థానాలు గెలిచామని చెప్పడం అంకెల గారడి అని ఎద్దేవా చేశారు. ktr హత్య రాజకీయాలపై మాట్లాడడం హాస్యాస్పదమని, దళిత నాయకుడిపై దాడి చేసింది బీఆర్ఎస్ అని ఆరోపించారు.
నా నియోజకవర్గంలో పరువును కాపాడుకోవాలని చెప్పిన ఆలోచనతోటి పరోక్షంగా మొదటి విడత, రెండో విడత ఎంపికైనటువంటి సర్పంచ్లకు ఆత్మీయ సమ్మేళనం పేరిట మూడో విడత గౌరవప్రదంగానైనా సర్పంచ్లు గెలుచుకోవాలని చెప్పని ప్రచారానికి పరోక్షంగా సమావేశం పెట్టుకున్నట్టే తప్ప, ఎవరైనా ఈ జిల్లాల విషయాన్ని వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ హోదాలు ఉన్నాయనే ఆత్మీయ సమ్మేళనం ఎప్పుడు చేయాలి? మూడు విడతలు అయిపోయిన తర్వాత. నీ నియోజకవర్గంలో ఒకటే మండలం అయింది కదా నిన్న, ఇంకా నాలుగు మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు పదిహేడు ఉన్నాయి. ఇప్పుడే ఆదర బాదరగా వచ్చి ఆత్మీయ సమ్మేళనం పేరిట నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఈ మూడో విడతలన్నా కనీసం పరువు కాపాడండి అని ప్రజలను పరోక్షంగా వేడుకోవడానికి కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం అంటున్నావు.
ముందుకి డబ్బా.
అరే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత, రెండో విడతలు నాలుగు వేల ఏడు వందల పైచిలుకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలిచిందని చెప్పండి అన్ని పత్రికలు రాస్తే, నేను అవసరం తెలంగాణ రాకపోతే మాకేం బాధ లేదు. నువ్వు రెండు వేలు కూడా దాటిన పరిస్థితి అయింది. ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎనభై దాటినామంటున్నావు. అరే నువ్వు అరవై కాడిని ఆగిపోయినావు చెప్పని పత్రికలు చెప్తే ఏంటి ఈ గ్లోబల్స్ ప్రచారం ఏంది ktr గారు అంటున్నా. మసిపూసి మారేడుకాయ చేయడం మొదటి నుంచి మీకు అలవాటు. అంటే ఏ విధంగానైనా మూడో విడత జరుగుతున్నటువంటి అటువైపు ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, ముస్తాబాద్, గంభీరావుపేటలోనైనా ఒక్క సీట్ అన్నా ఎక్కువ గెలిచి పరువును కాపాడుకోవాలని చెప్పే నీ ప్రయత్నం ప్రాకులాట తప్ప ఈ రోజు ఆత్మీయ సమ్మేళనంలో మేము ఆ నాలుగు మండల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అధికార పార్టీ అభ్యర్థులకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించమంటున్నాం. గ్రామాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోయే ప్రయత్నం చేయడానికి మీ యొక్క సహకారాన్ని ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. నిజంగా విజ్ఞులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు పెడతారు మీరు ఆత్మీయ సమ్మేళనం? మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత. లేదు నీ దగ్గరకు ఒకవేళ వాళ్ళు వస్తే వచ్చినప్పుడు గౌరవంగా శాలువగా తప్పులేదు, కానీ ఏకంగా ఆత్మీయ సమ్మేళనం పేరిట ఒక సభను జరుపుకొని ఇంకా మమ్మల్ని అంటున్నాడు. అరే మీ రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్తే తప్పు పడుతూ నువ్వు ఇంకో ప్రక్రియ పూర్తి కాకముందే వచ్చినావంటే ఈరోజు నీలో భయం స్పష్టంగా కనిపిస్తుంది.